అసలేంటి B M twenty one rocket? Thailand కాంబోడియాలో ఏం జరుగుతోంది? థాయ్‌లాండ్ కాంబోడియా సరిహద్దుల్లో భారీ యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కాంబోడియా సైన్యం B M twenty one Grad rocket లాంచర్లు ఉపయోగించిందని థాయ్ దళాలు ఆరోపిస్తున్నాయి. దీంతో అసలేంటి B M twenty one అన్న విషయం తెరపైకొచ్చింది. జూలై ఇరవై నాలుగు థాయ్‌లాండ్ కాంబోడియాల మధ్య దశాబ్దాల తర్వాత అత్యంత తీవ్రంగా సైనిక పోరు జరిగింది. వివాదాస్పద ప్రాంతంపై ట్యాంకులు, ఆర్టిలరీలతో భీకర పోరాటానికి దిగారు. ఈ ఘర్షణలో సుమారు పన్నెండు మంది వరకు మరణించినట్లు చెబుతున్నారు. కాగా థాయ్ సైన్యం ప్రకారం Cambodia B M twenty one Grad rocket సిస్టమ్ను ఉపయోగించిందని ఆరోపిస్తుంది. బయటపడ్డ ఫోటోలు. ఈ రాకెట్కు సంబంధించిన ఫోటోలు జూలై ఇరవై ఐదవ తేదీ వెలుగులోకి వచ్చాయి. వాటిలో కాంబోడియా సైనికులు B M twenty one Grad rocket system అమర్చిన ట్రక్పై కనిపించారు. ఈ దృశ్యాలు ఆర్డర్ మినాచి అనే ప్రావిన్స్లో తీసినవిగా చెబుతున్నారు. ఈ ఫోటోలు బయటపడటంతో థాయ్‌లాండ్ ఆర్మీ ప్రతిస్పందనగా మరింత తీవ్రంగా దాడి చేసిందని తెలిపింది. దీంతో ఇరు దేశాల మధ్య వాతావరణం మరింత వేడెక్కిందని చెప్పాలి. అసలేంటి B M twenty one Grad rocket? B M twenty one Grad Russia nineteen sixty దశకంలో తయారు చేసిన ట్రక్ మౌంటెడ్ రాకెట్ లాంచర్ ఇది. బిఎం అంటే కాంబాట్ వెహికల్, గ్రాడ్ అంటే హెయిల్ అంటే మంచు వర్షం అని అర్థం. నాటో దానికి M one nine six four అనే కోడ్ నేమ్ ఇచ్చింది. ఈ రోజు కూడా అనేక దేశాలు ఇదే రకం లాంచర్ను వాడుతున్నాయి. దీని ప్రత్యేకతలు ఏంటంటే B M twenty one ఒక్కసారిగా నలభై రాకెట్లను కేవలం ఆరు సెకండ్లలో ప్రయోగించగలదు. ఒక్కొక్కటిగా కూడా కాల్చవచ్చు. ట్రక్కు వెనుక భాగంలో అమర్చిన ఈ వ్యవస్థను వాహనం లోపల నుంచి లేదా లాంగ్ వైర్ ద్వారా బయట నుంచి కూడా ఆపరేట్ చేయొచ్చు. ఒక్కసారి ప్రయోగించిన తర్వాత సుమారు పది నిమిషాల్లో తిరిగి రీలోడ్ చేసుకోవచ్చు. ఈ వేగం, దాడి శక్తి యుద్ధ భూమిపై భారీ వినాశనాన్ని సృష్టిస్తుంది. భయం ఎందుకు? B M twenty one Grad ప్రపంచంలో అత్యధికంగా వినియోగించే రాకెట్ లాంచర్. ఆసియా, ఆఫ్రికా, మధ్యప్రాచ్యం, దక్షిణ అమెరికా దేశాలన్నింటికీ దీని ఎగుమతి జరిగింది. అనేక దేశాలు తమ స్వంత వర్షన్లను కూడా రూపొందించాయి. అందుకే ఈ రాకెట్ సరిహద్దు ఘర్షణలో కనిపిస్తే అది కేవలం థాయ్‌లాండ్, కాంబోడియాలకే కాదు, ఇతర దేశాలకు కూడా ఆందోళన కలిగించే అంశంగా చెబుతున్నారు.